ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభావందనం తెలియజేయుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తూ వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములోనే బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రకటన గ్రంథంలోని రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి ఉన్న మాటలు మనం చదువుకుందాం, పదకొండవ వచనం వరకు. ఇక్కడ స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము, మొదటి వాడను కడపటి వాడనయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము అనే మాటలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, స్ముర్న అనే సంఘము మరి చక్కటి దైవభక్తిలో మరి విశ్వాసం ముందుకు సాగుతున్న సంఘము, శ్రమలలో ఉన్న సంఘము. అనేక పర్యాయములు కొంతమంది క్రైస్తవులు ఏ శ్రమలో లేనట్టుగా కనిపిస్తారు, కానీ కొంతమంది ప్రభువు నమ్ముకున్న కారణాన్ని బట్టి రకరకాలుగా శ్రమ పడవలసి వస్తుంది. అది ఎవరికి అర్థం కాదు, కానీ ఆ శ్రమ పడే వాళ్ళకి మాత్రం అర్థం అవుతుంది. కాబట్టి ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే స్ముర్న సంఘము అనేకమైన శ్రమలు వాళ్ళు పడుతున్నట్టుగా చూస్తున్నాం. అయితే వాళ్ళు దరిద్రతలో ఉన్నారంట. యేసుప్రభుల వారు మరి లవొదికయ సంఘాన్ని గద్దించినప్పుడు దరిద్రత గురించి మాట్లాడారు, స్ముర్న సంఘంతో మాట్లాడారు. అలాగే లూకా సువార్తలో పదహారో అధ్యాయంలో కూడా లాజరు అని ఒక దరిద్రుడు అని యేసయ్య సంబోధించడం మనం చూస్తున్నాం. దరిద్రత అనగా లోకరీతిగా ఏమి లేని పరిస్థితి, మంచి భక్తిలో ఉంది కానీ ఆధ్యాత్మికంగా ధనము లేని పరిస్థితి, ఆధ్య శారీరకంగా లోకరీతిగా ఒక దరిద్రతను జీవిస్తున్న పరిస్థితి. కాబట్టి ఈ సంఘము ఏదో ఒక దరిద్రతను కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అది యేసయ్య గమనిస్తున్నాడు. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడు అంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు దరిద్రతలో ఉన్నావని, నీవు మహాద్భుతాలు చేయకపోవచ్చు, లేకపోతే నీ సంఘంలో సూచక్రియలు జరగకపోవచ్చు, కానీ నువ్వు పట్టిన విశ్వాసము గట్టిది కాబట్టి నా దృష్టిలో నువ్వు ధనవంతుడివే అని చెప్తున్నాడు. యేసయ్య నమ్మిన వారందరూ ధనవంతులను గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ఏమంటాడు, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును అంటాడు. అంటే యూదులు కాని వారు మేము యూదులమని చెప్పుకుంటూ మరి ఈ స్ముర్న సంఘాన్ని యూదుల పేరు చెప్పుకొని మరి సాతాను సంఘం వారు రకరకాలుగా దూషిస్తున్నట్టుగా, మానసిక వేదన పెడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అనేక పర్యాయములు ఎవరైనా కాని మాటలు మనల్ని అన్నప్పుడు మనం ఎంతో బాధపడిపోతాం. యేసయ్య కూడా అనేక పర్యాయములు కాని మాటలు అన్నారు, కానీ ఆయన ఎలుగెత్తి మొరపెట్టి తండ్రికి ప్రార్థించాడు అని హెబ్రీ ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తాం. మరి ఒంటరిగా మార్క్ ఒకటి మనం చూస్తాం, అతడు పెందలకనే ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడు లేచి ప్రార్థించుటకు ఒక ఏకాంత స్థలానికి వెళ్ళడాన్ని మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క నిందలు వచ్చినప్పుడు మనం ప్రార్థనలో ముందుకు సాగాలి. అయితే ఇంకా ముందుకు ప్రభు ఏం చెప్తున్నాడంటే పదవ వచనంలో, ఇదిగో మీకు మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. యాకోబు ఒకటి పన్నెండులో కూడా శోధన సహించేవాడు భాగ్యవంతుడు, ఎందుకంటే వాళ్ళకు దేవుడిచ్చిన ఆ దేవుడు ఏర్పరిచిన జీవకిరీటాన్ని వాళ్ళు పొందుకుంటారని చెప్తున్నాడు. కాబట్టి పది రోజులు అనగా మీకు కొంతకాలము, కొంత ఒక నియమము, నియమించబడిన సమయము నువ్వు శోధించబడతావు, శ్రమపడతావు, లేకపోతే నువ్వు చెరసాలలో కూడా వేయబడతావు. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండు. ఒకవేళ చంపుతారేమో, చంపవలసిన పరిస్థితి వస్తుందేమో, అయినా కానీ ధైర్యంగా ఉండు, మరణం వరకు నమ్మకంగా ఉండు అని చెప్తున్నాడు. అప్పుడేమంటున్నాడంటే దేవుడు యేసయ్య జీవకిరీటం ఇస్తానని చెప్తున్నాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు విన్నుగాక, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. అనగా మరి ఎవరైతే మరణం వరకు నమ్మకంగా ఉంటారో, ఎవరైతే ఆ శోధనను జయిస్తారో వాళ్లకు రెండవ మరణం పైన అధికారం, రెండవ మరణం వారిని ఏమి చేయజాలదు. అనగా ప్రభుని నమ్మారు కాబట్టి, మరి రెండవ జన్మ తిరిగి జన్మించిన అనుభవంలో ఉన్నారు కాబట్టి, ప్రభు కొరకు జీవిస్తున్నారు కాబట్టి ఆ యొక్క రెండవ మరణం వారికి ఏ హాని చేయదనగా వాళ్ళు నిత్య జీవంలోకి వెళ్తున్నారు అని సూచిస్తున్నాడు. అటువంటి నిత్య జీవమునకు వెళ్లే ఆ అర్హత కృపను మనం సంపాదించాలి. ఇలా చేయాలంటే మనకొచ్చే శోధనలో ధైర్యంగా ఉండాలి. యోబు శోధించబడ్డాడు, మరి ఆ శోధనలో అతను ఎదుర్కొని గెలిచాడు కాబట్టి రెండింతల దీవెనలు ఈ లోకంలో పొందాడు. తర్వాత దేవుని యొక్క బిడ్డగా Bible గ్రంథంలో మధ్యలోకి ఆయన పుస్తకం వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి దేవుని ఘనపరచాలి. మనం శోధనలో గెలిచినప్పుడు, శోధన సహించి నిలబడ్డప్పుడు దేవుని మహిమపరిచిన వారం అవుతాం. మరి అలాగ మహిమపరిచి మరి రెండవ మరణం నుంచి తప్పించుకున్న నీతిమంతుల జాబితాలో మనం ఉండాలని మన ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు యేసు నామములో మనకందరికీ తండ్రి నుంచి దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ వాక్యాన్ని మా వినికిడిలో నెరవేర్చి మేమందరం జయించువారుగా ఉండి రెండవ మరణాన్ని తప్పించుకొని నిత్య జీవంలో ప్రవేశించే వారిగా నీ కొరకు మంచి సాక్షి ఉంటకు, శోధనలో ధైర్యంగా నీ కొరకు జీవించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తూ వందనాలు చేస్తూ స్తోత్రం చేస్తూ మా ప్రభువును ప్రేరేపించిన యేసయ్య పరిశుద్ధ నామములోనే బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.